అలాంటి కుట్ర ఇప్పుడు జోగి రమేష్ చేశాడు. ఈ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి చేస్తే ఆ బురద బకెట్ ఎత్తి ఈయన నెత్తినే పోసుకున్నట్టు అయిపోయింది. అగ్రిగోల్డ్ భూముల విషయంలో ఈయన చేసిన కుట్రలు, మరి అక్కడ బూడిద అమ్ముకోవటానికి టిప్పర్ లారీలు కానీ వాళ్ళ దగ్గర వసూళ్లకు పాల్పడిన వైనాలు, ఇవన్నీ కూడా ఈ రోజున బయటకు వస్తాయి. ఏదో చూసి చూడనట్టుగా ఏ వాళ్ళ పాపాన్ని వాళ్లే పోతారులే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు కూడా ఊరుకుంటున్నాడు కాబట్టి వీళ్ళందరూ ఇలా బతికిపోయారు. లేకపోతే ఇన్ని కుట్రలు చేసిన తర్వాత మాకు అసలు ఏం తెలియదండి, మేము ఇప్పుడే గంగలో మునిగొచ్చాం, గంగ నెత్తిని పోసుకొచ్చాం అని జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి గంగలో కలుపుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళు మాట్లాడే మాటలు, విడదల రజనీ కూడా అంతే, ఆ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ దగ్గర చేయాల్సిన అరాచకం మొత్తం చేసి దాన్ని ఇప్పుడు మా జగన్ వస్తే మళ్ళీ మీ తాట తీస్తాడు ఏమనుకుంటున్నారు అని అంటే అసలు జగన్మోహన్ రెడ్డి వస్తాడా అనే దాకా తీసుకొచ్చారు. రోజా కావచ్చు, అంబటి రాంబాబు.